Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రపంచవ్యాప్తంగా మన మానవుని యొక్క జాబితాను గురించి పరిశీలన చేస్తే ఏ మానవుడికి ఎక్కడ కూడా ఎటువంటి సురక్షితము అనేది కనబడటం లేదు. ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు ఎక్కడో దిక్కుని ఏదో ఒక విధంగా శోధనలో చిక్కుకునేటువంటి అవకాశాలు వింటూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, మన జీవితాన్ని కాపాడుకోవడానికి, మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి, మన జీవితాన్ని ఈ లోకంలో ఎటువంటి శోధనలో పడకుండా, కష్టాల్లో పడకుండా, కన్నీళ్ళలో పడకుండా మనలను మనము ప్రొటెక్షన్ చేసుకోవడానికి, అంటే కాపాడుకోవడానికి దేవుడు ఒక బలమైనటువంటి ఆయుధాన్ని మన ముందుంచాడు. ఒక బలమైనటువంటి ఆయుధాన్ని మన చేతుల్లో పెట్టాడు. చాలామంది బిడ్డలు ఆ ఆయుధాన్ని ఉపయోగించక, ఆ బలమైనటువంటి ఆయుధాన్ని మన జీవితంలో అనువాదించుకోలేక చాలామంది శోధనలో పడుతున్నారు, వేదనలో పడుతున్నారు, కష్టాల్లో పడుతున్నారు. ఈ శోధనలో పడిపోయిన తర్వాత, అయ్యో నేను ఎందుకు ఈ శోధనలో పడ్డాను, ఎందుకు ఈ బాధలో పడ్డాను, ఎందుకు ఇంత భయంకరమైన పరిస్థితి నా జీవితంలో ఎదురైందని అనేక మంది బాధపడుతూ ఉన్నారు. పిల్లల, పరిశుద్ధ గ్రంథాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే పిల్లల, మన దేవుడి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు శోధనలో పడకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థించండి. ఈ రోజున మన జీవితాలన్నీ కూడా బాగుపడాలంటే, మన జీవితాలన్నీ కూడా ప్రియులారా సంతోషంగా సమాధానంగా ముందుకు వెళ్ళాలంటే ఈ యొక్క ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి. అంటే ప్రతి మానవునికి మెలకువ అనేది ఉండాలి. నువ్వు స్నేహం స్నేహం చేస్తున్నప్పుడు ఆ స్నేహితుడి ద్వారా, స్నేహితురాలు ద్వారా ఎటువంటి కష్టమైన నీకు సంభవించబోతుందేమో అని ఎప్పటికప్పుడే మెలకువ కలిగి నువ్వు జీవించాలి. నువ్వు పనిచేస్తున్నటువంటి స్థలాల్లో కానీ, కాలేజీకి వెళ్తున్నటువంటి నీ బిడ్డల్లో కానీ, నీ భర్తే కానీ, నీ భార్య కానీ ఎటువంటి శోధనలో పడ పడిపోతున్నారేమో అని చెప్పి ఒకటికి పదిసార్లు మెలకువగా ఉండి మన ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి. చూడండి, మన జీవిత విధానాన్ని కాపాడుకోవడానికి దేవుడు ఆయుధం, ఒక అద్భుతమైన ఆయుధాన్ని ఇచ్చాడు. ఏమిటి ఆయుధం అంటే మెలకువ. ఈ మెలకువ కలిగి మనం ఉన్నప్పుడు ప్రియులరా, మన జీవితంలో ఏం సంభవిస్తుందో, ఏం సంభవించబోతుందో మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మన జీవితాలు శోధనలో పడకుండానట్లుగా ఈ ప్రార్థన అనే ఆయుధము, ఈ మెలకువ అనేటువంటి ఆయుధము మనల్ని ఎలక్ట్ చేసి మన జీవిత విధానంలో ముందుకు నడిపిస్తూ ఉంది. చాలామంది బిడ్డలు ఈ యొక్క ఆయుధాన్ని ఉపయోగించకుండా కష్టాల్లో పడి, నేను ఎందుకు కష్టాల్లో పడ్డాను, నా స్నేహితుడిని నమ్మి, నా స్నేహితురాలను నమ్మి, నాకు బంధువుల్ని నమ్మి, నాకు తోటి పనివారిని నమ్మి, నా యజమానులని నమ్మి, నా భర్తని నమ్మి, నా భార్యని నమ్మి, నా బిడ్డలను నమ్మి నేను ఈ విధంగా మోసపోయాను, నేను ఈ విధంగా శోధనలో పడ్డాను, నేను ఈ విధంగా వేదనలో పడ్డానని చాలా వరకు కన్నీటి సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. అటువంటి పరిస్థితి మానవ జీవితానికి సంభవించకూడదని దేవుడు అనేక పర్యాయములు పరిశుద్ధ గ్రంథంలో మీరు శోధనలో పడకుండా ఉండునట్లుగా మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మార్కు సువార్త పద్నాలుగు ముప్పై ఎనిమిదిలో కూడా ప్రియులరా, మీరు శోధనలో పడిపోకుండా ఉండాలి అంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. లూకా సువార్త ఇరవై రెండు నలభైలో కూడా ప్రభువా మరి ప్రభువులు వారు తెలియజేస్తున్నారు, మీరు శోధనలో పడకుండానట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. నువ్వు ప్రతి విషయంలో మెలకువగా ఉండాలి. నువ్వు స్నేహి నువ్వు చేసేటువంటి స్నేహంలో మెలకువ కలిగి ఉండాలి. నువ్వు చేసేటువంటి పనిలో మెలకువ కలిగి ఉండాలి. నువ్వు చేసేటువంటి ప్రయాణంలో మెలకువ కలిగి ఉండాలి. చూడండి, నీ ఆత్మీయ జీవితంలో కానీ, లేదా ఆర్థిక జీవితంలో కానీ, నీ ఆరోగ్య జీవితంలో కానీ, ఏ విషయంలో కూడా శోధనలో పడిపోకుండానట్లుగా మెలకువగా ఉండి చూచా తప్పకుండా మనము దానిని పరిశీలన చేసుకుంటే మన ఆత్మీయ జీవితంలో ఎక్కడ శోధనలో పడిపోకుండా, మన బిడ్డలు శోధనలో పడిపోకుండా, మన కుటుంబాల శోధనలో పడిపోకుండా, అపవాది యొక్క భయంకరమైనటువంటి ఆలోచనలకు మనం ఎక్కడ కూడా దొరకకుండా ఈ ఆయుధము మన జీవితంలో ఉపయోగపడుతుంది. ఈ ఆయుధాన్ని ఉపయోగించుకున్నటలో నీవు నేను కూడా మెలకువ కలిగి మన యొక్క జీవితాలు ముందుకు నడిపించుకోవలసిన వారమై ఉన్న ప్రభునామానికి మహిమ కలుగు.